నమస్తే మీడియాకు స్వాగతం భువనగిరి జిల్లా కేంద్రంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ అవేస్ చిస్తీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచారు బీఆర్ఎస్ బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు అభివృద్ధి చేసే కాంగ్రెస్ వైపే ఉన్నారని జూబ్లీహిల్స్ విజయం అందుకు ఉదాహరణ అని అన్నారు చిస్తి

కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా పాలన ఇవాళ నవీన్ యాదవ్ ఇరవై ఐదు వేల మెజారిటీ పైచుల్కు మెజారిటీతో గెలవడం కాంగ్రెస్ పార్టీకి ఇంకొక జోష్ చాలా సంతోషం ఇవాళ జూబ్లీ యావత్ ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కేసీఆర్ కేటీఆర్ బిఆర్ఎస్ బిజెపి ఎంతమంది మంది కూడా ఎన్ని కుట్రలు పండినా ఎన్ని సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేసినా ఈ జూబ్లీ ప్రాంత ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని నిదర్శనంగా ఇవాళ జూబ్లీస్ ప్రజలు పట్టం కట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కేటీఆర్ ఇప్పటికైనా నీ అహంకారం తగ్గించుకుని కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ఎమ్మెల్యేగా వచ్చి ఏమైనా పనులుంటే ఈ దగ్గర పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి ఒక సూచన ఇచ్చి ఎలా రాష్ట్రాన్ని నడపాలని నిర్మాణ తెలంగాణ కోసం ఎలా ముందుకు సాగాలని కేసీఆర్ కూడా అసెంబ్లీకి రావాలి ప్రతిపక్ష నాయకుడు హోదా ఎందుకని తెలియస్తూ అంతేకాకుండా ఈ దేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ రెడీ సై అని చెప్పి ఓడిపోయినా విశ్లేషించుకుంటాం గెలిచినా గానీ రెండింతలు పనిచేస్తామని స్టేట్మెంట్ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు అంతేకాకుండా విభజించి పాలించి ఓట్లు అడదామని చూసినటువంటి బీజేపీ కానీ బీఆర్ఎస్ గాని ఇవాళ వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి ఒక జాతీయ పార్టీ డిపాజిట్ కోల్పోతే మరోది సింపతి కార్డు రౌడీ అన్నారు చదువుకున్న విద్యార్థిని రౌడీ అన్నా గాని ఇవాళ మేము గెలిచి చూపించినాం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజా పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం స్థానిక సంస్థల ఎన్నికలలో డంకా మోగించి కాలరెగిరేసి కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన అందిస్తుందని